Cine background ఉన్న పవర్ఫుల్ ఫ్యామిలీ నుండి పొలిటికల్ ఫ్యామిలీలోకి అడుగుపెట్టిన నారా బ్రాహ్మణిలో రెండు ఫ్యామిలీల గుణాలున్నాయి. అందానికి అందం, తెలివికి తెలివి ఆమెలో చాలా ఉన్నాయి. చెప్పాలంటే హీరోయిన్ మెటీరియల్ తను. కానీ సినీ ఇండస్ట్రీకి వెళ్ళడం నచ్చక సొంతగా బిజినెస్ చేస్తుంది. ఎంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా పద్ధతిగా ఉండడం ఆమె స్పెషాలిటీ. మరి brahmani ఇలా ఉండడానికి కారణమేంటి? తన తండ్రి బాలయ్యతో కలిసి కేబీఆర్ పార్క్ గోడ ఎందుకు దూకింది? లోకేష్కి ఆమెతో పెళ్లి ఎవరు ఫిక్స్ చేశారు? పెళ్లికి ముందే వీరి సరసాలు స్టార్ట్ అయ్యాయా? brahmani చేస్తున్న సేవా కార్యక్రమాలు, అలాగే ఆమె బిజినెస్ ఏంటి? నారా సామ్రాజ్యానికి మహారాణి అయిన తాను తాతను మించిన మనవరాలిగా ఎలా ఎదిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. nara brahmani పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన నందమూరి బాలకృష్ణ వసుంధరాదేవి దంపతులకి ముంబైలో జన్మించారు. అప్పట్లో సినిమా ఇండస్ట్రీ చెన్నైలోనే ఉండడంతో brahmani బాల్యం ఎక్కువ కాలం చెన్నైలోనే గడిచింది. ఇక ప్రాథమిక విద్యాభ్యాసం అంతా చెన్నైలోనే పూర్తి చేసుకున్న brahmani తర్వాత ఇండస్ట్రీ హైదరాబాద్కి షిఫ్ట్ కావడంతో తన ఇంటర్మీడియట్ హైదరాబాద్లోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్లో కంప్లీట్ చేసింది. కాలేజ్లో శ్రీ చైతన్య జూనియర్ స్టార్ బ్యాచ్లో ఒకరిగా ఉండేవారు brahmani. అయితే ప్రస్తుతం బాలకృష్ణ ఉండే ఇంట్లో ఒకప్పుడు చంద్రబాబు కుటుంబం ఉండేది. అయితే సినీ పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చాక చంద్రబాబు కుటుంబం వేరే ఇంటికి మారారు. చిన్నప్పుడు లోకేష్ బాలయ్యబాబు ఇంటికొచ్చినప్పుడు ఇది మా ఇల్లు అని brahmani ఆట పట్టిస్తూ ఉండేవాడట. ఇప్పుడు మేమున్నాం కాబట్టి ఇది మా ఇల్లు అనేదట brahmani. అలా బావామరదళ్ల సరసాలు అప్పట్లోనే మొదలయ్యాయని brahmani కొన్ని సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇక తల్లి వసుంధర brahmani చదువు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. వేసవి సెలవులు వచ్చాయంటే కేంబ్రిడ్జ్, ఆక్స్ఫోర్డ్ లాంటి ప్రసిద్ధ యూనివర్సిటీలు అందించే కోర్సులకి విదేశాలకు పంపించేవారు. అప్పుడు నేర్చుకున్న చదువే ఇప్పటి తన ఆత్మవిశ్వాసానికి కారణమని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు brahmani. ఇక చెల్లి తేజస్వినితో brahmani ఎప్పుడు ఏదో ఒక విషయంలో గొడవ పడుతూనే ఉండేదట. కానీ మళ్ళీ వాళ్ళిద్దరే ఎప్పుడూ ఆడుకునేవారట. ఇక తమ్ముడు మోక్షజ్ఞ మాత్రం వారికంటే చాలా చిన్నవాడు కావడంతో మోక్షతో ఆడుకోవడం కంటే తనను ఆడించడం ఎక్కువగా ఉండేదట బ్రాహ్మణికి, తేజస్వినికి. చిన్నప్పుడు చాలా లావుగా ఉండడంతో బాలయ్యబాబు తనతో పాటు ఎప్పుడూ జాగింగ్కు తీసుకెళ్లేవారట. వారి ఇంటికి దగ్గరలో ఉండే కేబీఆర్ పార్క్ ఇంకా తెరవకముందే ఇద్దరూ జాగింగ్కెళ్లి బాలయ్య తన భుజాల మీద బ్రాహ్మణిని ఎక్కించుకుని కేబీఆర్ పార్క్ గోడ దూకించి తర్వాత బాలయ్య కూడా గోడ దూకి పార్కులోకి వెళ్ళి జాగింగ్ చేసేవారట. ఇంటర్మీడియట్ శ్రీ చైతన్య కాలేజీలో చదివిన brahmani ఆ తర్వాత సిబిఐటిలో కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసి అమెరికా వెళ్ళింది. అక్కడ శాంటా క్లారా యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి అన్ని విభాగాల్లో అత్యధిక గ్రేడింగ్ పాయింట్లు సాధించిన టాపర్గా నిలిచారు. ఇక ఆ తర్వాత ఎంబీఏ చేయటానికి దరఖాస్తు చేసుకుంటే నాలుగు ప్రఖ్యాత యూనివర్సిటీల్లో ప్రవేశం దొరికింది. brahmani స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకున్నారు. అందుకు కారణం అప్పటికే లోకేష్ కూడా స్టాన్ఫోర్డ్లో చదువుతూ ఉండడమే. అమెరికా వెళ్ళిన మూడు నెలలు మాత్రమే లోకేష్తో కలిసి ఉంటే అవకాశం వచ్చింది brahmaniకి. ఇక ఆ తర్వాత లోకేష్ చదువు పూర్తి కావడంతో ఆయన హైదరాబాద్ వచ్చేశారు. ఒకసారి సెలవులకి నందమూరి నారా కుటుంబం అంతా కలిసి విహారయాత్రకి వెళ్లారట. అప్పటికి brahmani Vasundhara గారి కడుపులో ఉన్నారు. ఆ విషయం తెలిసి అప్పటికే ఆరు సంవత్సరాల వయసున్న లోకేష్ పదే పదే పాపెక్కడా, నాకు చూపించండి అని వసుంధర గారిని తెలిసి తెలియని వయసులోనే అడిగారట. అలా అడిగిన పంతొమ్మిదేళ్లకి brahmani Lokesh భార్యాభర్తలు కావడం విశేషం. brahmani Lokesh వివాహాన్ని మొదట చంద్రబాబే ప్రతిపాదించారట. ఆయన బాలకృష్ణని అడగడం, బాలకృష్ణ brahmani పెళ్లి విషయం అడిగితే నేను చదువు పూర్తి చేశాక పెళ్లి చేసుకుంటానని చెప్పారట brahmani. పెళ్లి తర్వాత కూడా నువ్వు హాయిగా చదువుకోవచ్చని చంద్రబాబు చెప్పడంతో ఆనందంగా వివాహానికి అంగీకరించడంతో రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఆరున లోకేష్ brahmaniల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి నాటికి brahmani వయసు కేవలం పంతొమ్మిది సంవత్సరాలు, లోకేష్ వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఈ దంపతులిద్దరికీ దేవాంశ్ అనే ముద్దుల కొడుకు కూడా ఉన్నాడు. ఇక వీరి వివాహమైన వెంటనే అమెరికా వెళ్లి తన చదువు కొనసాగించింది brahmani. అక్కడ తన విద్యను పూర్తి చేసొచ్చిన వెంటనే హెరిటేజ్ నిర్వహణ బాధ్యతలు చేపట్టారు brahmani. ఆహార ఉత్పత్తుల రంగంలో హెరిటేజ్ ప్రపంచంలోనే అత్యుత్తమ సంస్థల్లో ఒకటిగా నిలవడంతో పాటు గోల్డెన్ పీకాక్ అవార్డు అందుకునేలా చేయడంలో brahmani చేసిన కృషి ఎంతో ఉంది. తన తాతగారైన ఎన్టీఆర్ పాలమ్మడం ద్వారా తన జీవితాన్ని ప్రారంభించారని, అందుకే తన మూలాలని మర్చిపోకూడదని పాలు, పెరుగు ఉత్పత్తులమ్మే రీటైల్ సంస్థని అత్యంత పవిత్రంగా దేవాలయంగా చూసుకుంటుంది brahmani. హెరిటేజ్ సంస్థ ద్వారా రైతులకి పాలు, పెరుగు, ఇతర ఉత్పత్తులు అందించిన వెంటనే పేమెంట్ అందేలా చూడడం, బ్యాంకుల భాగస్వామ్యంతో రైతులకి వందల కోట్ల రూపాయల వరకు రుణాలు ఇప్పించే ఆర్థిక వనరులు బట్టి వారికి ప్రత్యేక వసతులు కల్పించటం, దేశవ్యాప్తంగా హెరిటేజ్ బ్రాండ్ని విస్తరింపజేయడంతో పాటు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఢిల్లీ, ఒడిశా రాష్ట్రాల్లో ఒక ప్రధానమైన డైరీ బ్రాండ్గా హెరిటేజ్ని నిలిచేలా చేసింది brahmani. సున్నా ఆదాయం ఉన్న హెరిటేజ్ సంస్థని రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యాపారం చేసే సంస్థగా తీర్చిదిద్దడంతో పాటు వ్యాపారాన్ని సమన్వయం చేసుకోవడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ఫలానా వారి కోడలుగా, ఫలానా వారి కూతురిగా వ్యాపార రంగంలోకి ఎవరైనా రావచ్చు. కానీ ఎలా వచ్చినా నిలదొక్కుకోవాలంటే సామర్థ్యం ఉండి తీరాలి. ఇది అన్ని రంగాలకి వర్తిస్తుంది. అయితే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నిర్ణయాన్ని అమలు చేయటానికి మహిళలకి ధైర్యం కావాలి. అది కేవలం విద్య ద్వారా మాత్రమే వస్తుంది. నాకు ఆ ధైర్యం నా చదువే ఇచ్చిందని చెప్తారు brahmani. ఎన్టీఆర్ గారు చెప్పినట్లు మనం ఏం చేసినా, ఎంత సాధించినా సమాజానికి తిరిగివ్వడంలోనే ఆనందం ఉంటుంది.
పేదవాళ్లే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని భావించి ఎన్టీఆర్ ట్రస్ట్ బోర్డు ట్రస్టీగా వ్యవహరిస్తున్న brahmani ట్రస్ట్ తరపున పదహారు వందల మంది తల్లిదండ్రులు లేని పిల్లలకి, ప్రధానంగా బాలికలకి చదువు చెప్పించడంతో పాటు పేదవాళ్లు, అనాథలైన నాలుగు వేల మందికి స్కాలర్షిప్లు కూడా ఇస్తున్నారు. వారిలో తొంభై శాతం మంది విద్యార్థులు జూనియర్ కాలేజ్ టాపర్స్ కాగా డిగ్రీ చదువుతున్న వారిలో హండ్రెడ్ శాతం హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం ఇక్కడ విశేషం. టెక్నికల్ కోర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా ఆరు వేల ఏడు వందల మంది ఉపాధి పొందేలా చేశారు. సరైన తాగునీరు లేక రోగాల బారిన పడుతున్న మారుమూల పల్లెటూర్లు అయినటువంటి వంద గ్రామాల్లో దాదాపు యాభై వేల మంది కేవలం రెండు రూపాయలకే ఎన్టీఆర్ సుజలా పేరు మీద సురక్షిత మంచినీరు అందిస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఆ ప్రాంతాల్లో ఇప్పటివరకు ఏడు వందల నలభై ఏడు మెడికల్ క్యాంప్స్ నిర్వహించి పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేల మందిని కాపాడడమే కాకుండా పదిహేను కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల విలువైన మెడిసిన్స్, పన్నెండు కోట్ల పదహారు లక్షల రూపాయల విలువైన నిత్యావసర సామాగ్రి కూడా brahmani అందించారు. హిమోగ్లోబిన్ లోపంతో వచ్చే తలసేమియాతో బాధపడే పదహారు వేల రెండు వందల ముప్పై ఆరు మందికి వైద్యం అందేలా చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నిర్వహించిన మెడికల్ క్యాంప్స్ ద్వారా ఇప్పటివరకు పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు మంది లబ్ధి పొందారు. ఇక అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రచారం కూడా నిర్వహించారు. brahmani ప్రచారానికి ప్రజల్లో మంచి ఆదరణ, స్పందన లభించింది. ఇవే కాకుండా భారతదేశంలోనే ప్రఖ్యాత క్యాన్సర్ హాస్పిటల్గా పేరుగాంచిన Basavatarakam Indo American hospital board మెంబర్గా కూడా nara brahmani నియమితులై చైర్మన్గా ఉన్న తండ్రి బాలకృష్ణకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. brahmani వివిధ అంతర్జాతీయ వేదికల మీద హెరిటేజ్ తరఫున మాట్లాడినప్పుడు అనేక మ్యాగజైన్స్ కవర్ పేజీల మీద ప్రచురించి గొప్పగా రాశాయి. ఒక గొప్ప కుటుంబంలో పుట్టడం, ఇంకో గొప్ప కుటుంబానికి కోడలుగా వెళ్ళడమే కాకుండా తన చదువుతో, ఎదుగుదలతో, అంతకు మించిన వ్యక్తిత్వంతో పారిశ్రామికవేత్తగా ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్న nara brahmani ఇలాగే మరెన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంతటి సూపర్ విమెన్ గురించి మీ అభిప్రాయాన్ని కూడా మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.